శ్రీకాళహస్తి క్షేత్రం టిబెట్లోని పవిత్రమైన కైలాస పర్వతానికి సమాంతరంగా ఉంటుంది అని మీలో ఎంతమందికి తెలుసు? సాక్షాత్తు వినాయకుల వారే ఈ కాళహస్తి క్షేత్రం నుండి పాతాళ లోకానికి వెళ్ళారు. అందుకు నిదర్శనమే క్షేత్రంలో ఉన్న 33 అడుగుల లోతైన ఈ పాతాళం. మీరు ఎప్పుడైనా కిందికి దిగి చూశారా?
పాతాళ గణపతి ఆలయం అండి.
శ్రీకాళహస్తి స్వామి కాళహస్తీశ్వర విగ్రహం మొత్తం కూడా 27 నక్షత్రాలు 9 రాసుల రక్షకునిగా ఉంది. అందుకే ఈ క్షేత్రం ఆవరణంలో ఒక్క పూజ చేయించుకున్న ఫలితం అమోఘమని అంటారు. అంతెందుకు, ఈ ఆలయం చంద్ర మరియు సూర్యగ్రహణాల సమయంలో కూడా తెరిచే ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, ఇక్కడ వర్షాలు కురవకపోతే మృత్యుంజయేశ్వరునికి సహస్రలింగాభిషేకం చేస్తారు. అది జరిగిన కొద్ది గంటల్లోనే కుండపోత వర్షాలు కురుస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే భక్త కన్నప్ప, కవి దూర్జటి వారి గురించి, ఆయన సమాధి చెందిన ప్రదేశం గురించి, వేశ్యకన్యల గురించి ఇలా ఎన్నెన్నో కథలు ఈ క్షేత్రస్థల పురాణంతో పెనవేసుకొని ఉన్నాయి. అవసరమైనంత సమాచారం ఈ వీడియోలో నేను మీతో పంచుకుంటాను. కానీ ఒక్క విషయం, నేను ఏ పని మొదలుపెట్టినా నాతో శివయ్య ఉన్నారు అని మాత్రమే మొదలు పెడతాను. అందుకే నాకు ఇక అవకాశం లేదు, నా చేతుల్లో ఏమీ లేదు అని నాకు అనిపించిన ప్రతిసారి ఆ శివయ్య కాపాడుతూ వస్తారు. అందులో భాగంగానే మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము ఈ శ్రీకాళహస్తి క్షేత్ర ఆవరణంలోనే. దయచేసి నిజంగా మీకు నమ్మకం కలిగితేనే హోమంలో భాగమయ్యి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం పొందండి. ఏమి చేసినా పూర్తి స్థాయి నమ్మకంతో శివయ్య మీద భారం వేసి ముందుకు నడవండి. అంతా ఆ పరమేశ్వరులు వారే చూసుకుంటారు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా 50-60 వేల నుంచి 1,00,000 రూపాయలు, 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము 60,000 ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మనం కేవలం 993 రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో.
పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి
ఆగస్టు 20, 2024 తేదీ.
మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు. అంతెందుకు, ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అనేది వాళ్ళే ఒప్పుకున్నారండి. ఇలాంటి క్షేత్రం ఆవరణంలో మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచి ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ మంత్రాలను 3 సార్లు, ఒక్కొక్క మంత్రం 3 సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః, మూడవది ఓం నమః శివాయ. ఈ 3 మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతయ్య ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది.
రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి.
మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శనిదోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం 993 రూపాయలు ఎక్కడ పోలేదు. ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి? అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబరు 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా, ఒకప్పుడు చిత్తూరు ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో అయితే ఉన్నామండి. శ్రీకాళహస్తి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం. అయితే మనం దేవస్థానం నుంచి కొద్ది దూరం వచ్చిన తర్వాత మనకు ఒక ఎట్లా అంటే ఒక ఎంటీ ప్లేస్ అయితే ఒకటి విశాలమైన ప్రదేశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ టూరిస్ట్ బస్సులు వచ్చి ఆగుతాయండి. బస్సులు మాత్రం ఆగుతాయి. మనం చూడొచ్చు, ఇదో టూరిస్ట్ బస్సులు అయితే వచ్చి ఆగుతున్నాయి. ఇక్కడ వంట చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడే వంట చేసుకొని తినేసి వెళ్తారండి. ఇప్పుడు మనం ఆ పైకి అయితే వెళ్ళబోతున్నామండి. మనము అదే ఆ పైన కన్నప్ప గుడి అయితే ఉంది చూడండి, అదే కన్నప్ప గుడి. ఆ కన్నప్ప గుడి దగ్గరికి వెళ్ళి మనము ఈ దేవాలయం మొత్తం కూడా తీద్దాం.
ఎస్, మొత్తానికి చాలాసేపు కష్టపడి పైకి స్టెప్స్ ఎక్కుతూ ఎక్కుతూ కన్నప్ప గుడి దగ్గరికి అయితే వచ్చాను. కన్నప్ప గుడి దగ్గర నుంచి మనం కిందికి చూస్తే మనకు దేవాలయం మొత్తం కూడా, దేవాలయం యొక్క గోపురాలు ఇవన్నీ కూడా మనకు క్లియర్గా ఇలా కనిపిస్తాయండి.
ఓకే, మీరు క్లియర్గా చూడొచ్చు. ఈ శ్రీకాళహస్తి క్షేత్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా, తిరుపతికి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో, నెల్లూరుకు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇదే మొత్తం కూడా దేవాలయం, దేవాలయ గోపురాలు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మనము ఈ శ్రీకాళహస్తిలో ఏమేమి చూడొచ్చో అవి చూద్దాము. తర్వాత స్థల పురాణం ఇదంతా కూడా మనము తెలుసుకుందాం. మీరు శ్రీకాళహస్తి వెళ్ళిన వెంటనే మీరు చేయవలసింది డైరెక్టుగా స్వామిని దర్శించుకోవడం కాదు. స్వామిని దర్శించుకోవడానికి ముందే పాతాళ వినాయకుడు అని వస్తారు. పాతాళ వినాయకుడిని దర్శించుకొని తర్వాత మీరు స్వామి దగ్గరికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాతాళ వినాయకునికి పెద్ద చరిత్ర ఉందండి, అది కూడా చెప్తాను ఎందుకనేది. ఎస్, మొత్తానికి మనం పాతాళ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ పాతాళ వినాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే కిందికి భూమిలోకి 20 మెట్లు అయితే దిగి మనం కిందికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మరో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ప్రదేశంలోనే వినాయకులు వారు పాతాళ లోకానికి వెళ్ళారు అని ఈ ప్రదేశం గుండా అని చెప్తారండి. సో ఇక్కడ వినాయకుల వారి విగ్రహం ఉంటుంది. ఇక మరో విషయం ఏంటంటే మీకు క్లియర్గా చెప్పాల్సి వస్తే వినాయకుడి వల్ల ఇక్కడ సువర్ణముఖి నది అని ఉంటుంది. ఆ నది అయితే ఎండిపోయింది ఒకసారి. ఎందుకంటే ఈ ప్రదేశానికి ఒకసారి అగస్త్య మహర్షి వస్తారండి. వచ్చి ఇక్కడ నీళ్లు లేవని ఈశ్వరుడికి పూజ చేస్తే ఈశ్వరుడి ఆజ్ఞ మేర బ్రహ్మగారు ఇక్కడ ఆకాశం నుంచి ఆకాశగంగాను భూమి మీదకి దించుతారు. ఆ నీరే ఇక్కడ సువర్ణముఖి నదిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిని నేను మీకు చూపిస్తాను. అయితే ఆ నదిని ఎవరు అగస్త్య మహాముని ద్వారా ఆ నది అయితే వచ్చింది కదా. అయితే అగస్త్య మహాముని వారు పూజ చేయడం వల్ల, కోరడం వల్లే ఆ నది అయితే వచ్చింది కదా. అయితే అదే నదిని ఒకసారి వినాయకులు వారు ఎండిపోయేలాగా చేస్తారు. ఎందుకంటే ఈ దక్షిణ కైలాసంకు వచ్చినటువంటి అగస్త్యుడు వినాయకుడిని దర్శింపకపోవడం వల్ల, అంటే ఇక్కడ ఉన్నటువంటి వినాయకులు వారిని దర్శించకపోవడం వల్ల వినాయకులు వారికి కోపం వస్తుంది. వెంటనే కోపం రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సువర్ణముఖి నదిని ఎండిపోయేటట్టు చేస్తారు. అప్పుడు మళ్ళీ ఆ మహర్షి తపస్సు చేసి వినాయకులు వారికి పూజలు చేయడం వల్ల మళ్ళీ ఆ నది యథావిధిగా ప్రవహిస్తుంది. అందుకే మనకు స్థల పురాణం ఏం చెప్తుందంటే, ముందుగా ఈ శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు మనం ఫస్ట్ మొట్టమొదట మనము పాతాళ వినాయకుడిని దర్శించుకోవాలండి. అదిగో అక్కడ నీరు అయితే కనబడుతుంది కదా దేవాలయం అవతల వైపు, అదేనండి సువర్ణముఖి నది. అగస్త్య మహాముని పూజ చేసి అడిగినందుకు ఆ సువర్ణముఖి నది ఆ నీటిని ఆకాశగంగాని భూమిపైకి దించుతారు. ఆ నీరు ఇది సువర్ణముఖి నది. అందుకే ముందుగా వినాయకుడిని దర్శించుకోవాలి. ఇక దేవాలయంలో దర్శనం అయిపోయాక పైకి కొండపైకి వస్తే మనకు ఇక్కడ వచ్చేసి భక్త కన్నప్ప దేవాలయం అయితే కనబడుతుంది కొండపైన. కొండపైన అయితే ప్రస్తుతం అయితే నేను ఉన్నాను. భక్త కన్నప్ప దేవాలయం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అక్కడ శివుడు పార్వతీమాత ఉంటారు, విగ్రహాలు పెద్ద స్టాచ్యూస్ అయితే ఉన్నాయి కదా. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, అదే భక్త కన్నప్ప దేవాలయం అండి. భక్త కన్నప్ప దేవాలయం. అలా కిందికి చూస్తే మనకు మెయిన్ దేవాలయం అయితే కనబడుతుంది. ఆ పక్కనే సువర్ణముఖి నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఓకే, చాలా క్లియర్గా చూశారు కదా. మీకు ఇంకా ఇక్కడ స్థల పురాణంలో ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది నేను చెప్తాను. ఇక ఈ దేవాలయం యొక్క స్థల పురాణం విషయానికి వస్తే సువర్ణముఖి నది తీరంలో వెలిసిన శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభులింగం అండి. ఈ శివలింగంకు ఎదురుగా ఉన్న దీపము లింగం నుండి వచ్చు గాలికి, అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరులు వారు శ్వాస పీల్చినప్పుడు, శ్వాస పీల్చడం వదలడం ఉంటుంది కదా, ఉచ్ఛ్వాస నిశ్వాస అని పిలుస్తారు కదా, శివలింగం నుంచి శ్వాస వస్తుందండి. ఆ శ్వాసకు ఆ గాలికి ఇక్కడ ఉన్నటువంటి ఒక దీపం రెపరెపలాడుతూ ఉంటుంది, మరో దీపం మాత్రం నిశ్చలంగా ఉంటుంది. అంటే స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడుతుంది, మీ పక్కన ఉన్నటువంటి దీపము నిశ్చలంగా ఉంటుంది, అలాగే ఉంటుందండి. పంచభూత లింగాల్లో ఒకటిగా వాయులింగంగా ప్రసిద్ధి చెందుటకు ఇదే నిదర్శనం. ఇక ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబాదేవిగా ఉంటారు. ఈ క్షేత్రంలోని శివలింగము ఇక్కడ వర్తులాకారం వల్లే కాక చతురస్రముగా ఉంటుందండి, చతురస్రముగా ఉంటుంది. ఇక స్థల పురాణాల ప్రకారం అయితే ఈ ప్రదేశము బ్రహ్మకు జ్ఞానమును ప్రసాదించిన ప్రదేశంగా చెప్తారు. వశిష్ఠుడు, సాలెపురుగు, పాము, ఏనుగు, కన్నప్ప, అలాగే వేశ్యకన్యలకు సంబంధించిన కథలు కూడా ఉన్నాయి ఈ క్షేత్రముకు. యాదవరాజు శ్రీకాళహస్తీశ్వర మహత్యం రాసిన దూర్జటి వంటి వారి కథలు కూడా ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని అయితే ఉన్నాయండి. సో చాలా కథలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఒక వీడియో సరిపోదు. పెద్ద చరిత్ర కలిగినటువంటి దేవాలయం, పవిత్ర స్థలం అండి. ఇక పరమేశ్వరుడికి అత్యంత భక్తితో సాలెపురుగు, పాము, ఏనుగు ఈ మూడు ప్రాణులు పూజించి ముక్తి పొందినాయండి ఈ ప్రదేశంలోనే. అందువల్లనే ఈ స్థలమునకు శ్రీకాళహస్తి అనే పేరు సార్థకమైంది. ఇక కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కలుస్తూ ఉండేవారు ఇక్కడ. అతని భక్తిని పరీక్షించడానికి స్వామి ఒకరోజు తన కంటి నుండి రక్తం కార్చారట. వెంటనే కన్నప్ప తన కన్నును పీకి స్వామి కంటికి అమర్చారు. అప్పుడు స్వామి రెండవ కంటి నుండి కూడా రక్తం కారటం మొదలైంది. భక్తుడైన కన్నప్ప సందేహించకుండా తన రెండవ కన్ను కూడా పీకి స్వామికి అమర్చారండి. స్వామి ప్రత్యక్షమై భక్తుడైన కన్నప్పను కరుణించి ముక్తి ప్రసాదించారు. చాలా అద్భుతం కదా. సాక్షాత్తు పరమేశ్వరుల వారు ఈ ప్రదేశంలో చాలామందికి మోక్షం అయితే ప్రసాదించారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం.
ఇక ఇక్కడ వర్షాల కోసం మృత్యుంజయేశ్వరునికి సహస్రలింగాభిషేకం చేస్తారు. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు అండి. రాహుకేతు క్షేత్రం అని ప్రసిద్ధి పొందింది ఈ క్షేత్రం. పుత్రశోకానికి గురైన వశిష్ఠ మహర్షికి పరమేశ్వరుడు పంచముఖ నాగలింగేశ్వరునిగా దర్శనమిచ్చారు కాబట్టి ఈ నాగరూపమునే బ్రహ్మదేవుడు కూడా అర్పించారట. ఈ నాగరూపం కారణంగా ఈ క్షేత్రానికి రాహుకేతు క్షేత్రం అని పేరు వచ్చింది. సర్పదోషము, రాహుకేతు గ్రహ దోషాల నుండి నివారణ కోసం ఈ స్వామినే పూజిస్తారు. అద్భుతం కదా. మీకు మరో విషయం చెప్పాలి, మనం ఈ క్షేత్రం ఆవరణంలోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్పాల్సి వస్తే చాలా అంటే చాలా చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ దేవాలయము ఎవరు నిర్మించారు ఏంటి అన్నది కూడా మనం తెలుసుకున్నట్లయితే అతి పురాతనమైనటువంటి దేవాలయం అండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివయ్య శివలింగం స్వయంభు శివలింగం, అతి ప్రాచీనమైనటువంటి ఆలయం. ఈ ఆలయమునకు క్రీస్తు శకం 12వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడనే రాజు కట్టించారని చరిత్ర అయితే చెప్తుంది. ఇక స్థల పురాణం అయితే ఏనాడో పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభుగా అవతరించారని చెప్తుంది. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక దక్షిణ భారతదేశంలోని ప్రాచీనమైన మరియు పంచభూత లింగాల్లో నాలుగవదైనటువంటి వాయులింగం గల గొప్ప శైవ పుణ్యక్షేత్రం అండి ఇది. ఇక్కడ రెండు దీపాల్లో ఒకటి ఎప్పుడు గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది, మరో దీపం ఎల్లప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఈ ఆలయంలోని మూడు గోపురాలు ప్రాచీన భారతీయ వాస్తుకళకు నిదర్శనాలు. ఇక్కడ sri kalahasti mahatyam అని రాశారు కదా, ఆ కవి దూర్జటి గారి సమాధి అండి. తన శరీరము ఈ శ్రీకాళహస్తి క్షేత్రానికి ముందు వైపున, అంటే దూర్జటి గారి శరీరము గర్భాలయ ద్వారం దగ్గర కాకుండా కొంచెం ముందుగా, అంటే మనం దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ కింద అయితే తన శరీరం అయితే ఉంచబడిందండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. అలాగే ఇప్పటి వరకు మన Praveen Telugu traveller channel subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.